ఒక చిన్న పల్లెటూర్లో రంగయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయన ఆ ఊరిలోనే గొప్ప చేనేత కళాకారుడు. ఆయన నేసే పట్టుచీరలు, ధోవతులు పక్క రాష్ట్రాల్లో కూడా చాలా ఫేమస్. ఒకరోజు పట్టణంలో పెరిగిన ఆయన మనవడు చింటూ చైతన్య సెలవులకు తాతయ్య దగ్గరికి వచ్చాడు. తాతయ్య మగ్గం దగ్గర కూర్చుని పనిచేస్తుంటే చింటూ పక్కనే నిలబడి చూస్తున్నాడు. రంగయ్య తాత మగ్గం కింద భాగంలో కూర్చుని దారాలను లాగుతున్నాడు. చింటూకి తాతయ్య ఏం చేస్తున్నాడో అస్సలు అర్థం కాలేదు. వాడికక్కడంతా గందరగోళంగా కనిపించింది. తాతయ్య, ఏంటిది? దారాలన్నీ ఒకదానికొకటి చిక్కుబడిపోయి అక్కడక్కడా ముడులు పడి అస్సలు బాలేదు. రంగులు కూడా ఎక్కడ పడితే అక్కడ అతుకులు వేసినట్టున్నాయి. ఇంత అందమైన పట్టు వస్త్రాన్ని ఇలా పాడు చేస్తున్నావేంటి అని అమాయకంగా అడిగాడు. రంగయ్య తాత నవ్వి, ఒరే మనవడా, నువ్వు చూస్తున్నది నా పనికి వెనుకవైపు. ఇక్కడే అసలైన బలం ఉంటుంది. ఆ ముడులే దారాలను విడిపోకుండా పట్టి ఉంచుతాయి. ఒక్కసారి మగ్గం పైభాగానికి వెళ్ళి చూడు అన్నాడు. చైతన్య మగ్గం పైభాగానికి వెళ్ళి చూడగానే పరవశించిపోయాడు. అక్కడ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడు తన శంకుచక్రాలతో చిరునవ్వుతో దర్శనమిస్తున్నాడు. కింద ముడులుగా కనిపించిన ఆ నలుపు దారమే స్వామివారి నల్లని మేనిఛాయగా, పసుపు దారాలు బంగారు ఆభరణాలుగా మారి మెరిసిపోతున్నాయి. నీతి: మన జీవితంలో మనకు ఎదురయ్యే కష్టాలు, అవమానాలు, బాధలు ఆ మగ్గం వెనుక ఉండే ముడులలాంటివి. మనకు అవి చూసినప్పుడు దేవుడు మన జీవితాన్ని ఎందుకు ఇలా చిక్కుల్లో పడేశాడు అనిపిస్తుంది. కాని ఆ ముడులే మనల్ని దృఢంగా మారుస్తాయి. భగవంతుడు మన జీవితం అనే వస్త్రాన్ని వెనుక నుండి నేస్తున్నాడు. అది పూర్తయ్యాక చూస్తే మన జీవితం ఒక అద్భుతమైన చిత్రంగా కనిపిస్తుంది.